అండి, welcome to profit master. ఇక మనం ఈరోజు ఈ వీడియోలో రెండు స్టాక్స్ గురించి మాట్లాడుకుంటాం. అందరికీ తెలిసిందే, మన వీడియో కింద ఎక్కువ మంది ఏ స్టాక్ గురించి అడుగుతారో దాన్ని మనం తీసుకొని ఫండమెంటల్స్ పరంగా ఎలా ఉంటుంది, ఓన్లీ investment పరంగా ఆ స్టాక్ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే అంశాలు మాట్లాడుకుంటాం. అందులో భాగంగా రెండు స్టాక్స్ మనం ఈరోజు మాట్లాడుకుందాం. మొదట టాటా పవర్ అనమాట. సి లాస్ట్ వీడియో కన్నా ముందు దీని గురించి అడిగారు. ప్లస్ దీనికి తోడు ఈ మధ్యకాలంలో టాటా పవర్ చాలా షార్ప్గా, అంటే ఒక వన్ అండ్ హాఫ్ మంత్లోనే మనకి చాలా షార్ప్గా ర్యాలీ అనేది చూసాము. ప్రస్తుతానికి కానీ గమనిస్తే లైఫ్ టైం హైస్ దగ్గర ట్రేడ్ అవుతుంది. సో టాటా పవర్ కానీ గమనిస్తే ఇన్వెస్ట్ investment చేసిన అంటే లాస్ట్ ఒక టూ ఇయర్స్గా పెరిగింది లేదు. investment చేసిన వాళ్ళందరికీ కూడా అంటే నష్టాలని లేదు, లాభాలు కూడా లేదనమాట. అయితే లాస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి ర్యాలీ అనేది టాటా పవర్లో మనం చూసాము. దీనికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, మెయిన్ రీజన్ పరంగా అంటూ అంటే ఒక న్యూస్ వచ్చిందనుకోండి, బట్ ఏదో ఒక ట్రిగ్గర్ పాయింట్ ఉండాలి కాబట్టి ఆ న్యూస్ కారణంగా పెరిగింది మనం అనుకుంటాము. బట్ అది కాకపోవచ్చు. అంటే అదేంటంటే ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళ ద్వారా వాళ్ళతో టైఅప్ పెట్టుకొని వీళ్ళు ఛార్జింగ్ పాయింట్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ ఛార్జింగ్ పాయింట్స్ అది ఎక్కడ అటు ముంబై, ఢిల్లీ, బెంగళూరు, కోల్కతా, ఇటువంటి పూణే, ఇటువంటి సిటీస్లో ఛార్జింగ్ పాయింట్స్, దీంతోపాటు కొన్ని నేషనల్ హైవేస్ హైవేస్లో కూడా ఛార్జింగ్ పాయింట్స్ పెట్టాలని ఉద్దేశ అని వార్త రావడం చూసాం. దాని కారణంగా ఈ స్టాకు బాగా ఒక్కసారి పెరిగిందనమాట. బట్ నిజంగా దీనివల్ల ఈ నిర్ణయం వల్ల నిజంగా ఫైనాన్షియల్స్లో అద్భుతాలు జరిగిపోయి అద్భుతమైన రెవెన్యూస్ పెరిగిపోయి అద్భుతమైన ప్రాఫిట్స్ వస్తాయంటే అది కాదండి, అది కాదు. ఇది ఏంటంటే ఒక ట్రిగ్గర్ పాయింట్, అంటే ఒక స్టాక్ పెరగడానికి ఏదో ఏదో ఒక ఉండాలి, ఒక ఆ టయానికి ఏదో ఉండాలి. అందులో భాగంగా ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇది జరిగింది, అంటే ఈ వార్త రావడం జరిగింది. దీనికి తోడు ఏంటంటే స్టాకు కొన్నేళ్ల పాటు ఒకే లెవెల్స్లో ఆ two twenty, two thirty, two twenty, two థర్టీకి రావడం, కిందకి వెళ్ళము, దీన్ని కన్సాలిడేషన్ అంటాము. అక్కడి నుంచి ఆ ఫేజ్లో ఉంది. అటువంటిది ఇప్పుడు ఏంటంటే మార్కెట్స్లో దాదాపు రీసెంట్ మార్కెట్స్లో ర్యాలీలో దాదాపు అన్ని పార్టిసిపేషన్ చేసాయి, వీక్ ఉన్న స్టాక్స్ కూడా పెరిగాయి. అందులో భాగంగా ఇంకా ఇప్పుడు ఉన్న వాటిలో కొంత వాల్యూ పరంగా ఆరు భవిష్యత్తు పరంగా పవర్ సెక్టార్లో క్వాలిటీ స్టాక్ ఏదన్నా ఉంది అంటే అది టాటా పవర్ అనమాట. కాబట్టి అటు ఫండ్ బయింగ్ జరిగి ఉండొచ్చు. దీంతోపాటు రీటైల్ ఇన్వెస్టర్స్ కూడా కొంచెం కొంతమేర అగ్రెసివ్గా బై చేస్తారు టెక్నికల్గా బేసిస్లో చూసుకుంటే. దాని కారణంగా ఇటువంటి ర్యాలీ వచ్చింది. అయితే ఏం చేయాలి ఈ టైంలో టాటా పవర్ని? నా ఉద్దేశం ప్రకారం టాటా పవర్లో హోల్డ్ చేయండి. గతంలో కూడా ప్రతి ఆ సందర్భంలోనూ కూడా టాటా పవర్ బాగా నేను అంటే సతా సతాయిస్తూ అంటే సతాయించడం అంటే అక్కడక్కడే ఉంటుందని చెప్పాము. సో ఇప్పుడు కూడా ఏంటంటే అదే ట్రెండ్ ఇప్పుడు కొంచెం ఇనిషియల్గా కొంచెం మళ్ళీ ఇక్కడ ఆగొచ్చేమో, బట్ ఓవరాల్గా లాంగ్ టర్మ్ అయితే హోల్డ్, బట్ స్లోగా ఉంటుంది స్టాకు.
మళ్ళీ త్రీ ఫిఫ్టీ త్రీ సిక్స్టీ ఆ లెవెల్స్లో కొంచెం ఆగొచ్చేమో. బట్ investment పరంగా ఏంటంటే మీరు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కోసం అయితే కంటిన్యూ కంటిన్యూ చేసుకోండి. ఓవరాల్గా పవర్ సెక్టర్ మీద నేను పాజిటివ్గానే ఉన్నాను. అయితే డైరెక్ట్ పవర్ కంపెనీస్ కన్నా పవర్ రిలేటెడ్ కంపెనీస్లో వెళ్ళడం బెటరు. డైరెక్ట్ పవర్ కంపెనీస్ ఏవైతే ఉంటాయో లైక్ టాటా పవర్ లా ఉన్న వాటిలో టాటా పవర్ బెస్ట్ అని చెప్తాను. అందులో డౌట్ అయితే డౌట్ అయితే లేదు. ఫ్యూచర్లో ఏమవుతుందంటే బాగా కన్జంప్షన్ పరంగా భారీ ఎత్తున మన ఇండియాలో పెరిగే అవకాశాలు ఉన్నాయండి. మరి ముఖ్యంగా పవర్ కన్జంప్షన్ అనేది, సో that volumes పెరుగుతాయి, అంటే మార్జిన్స్ వీళ్ళకి ఎక్కువ ఉండవు. ప్లస్ ఇది రెగ్యులేటెడ్, గవర్నమెంట్ రెగ్యులేటెడ్ ఇండస్ట్రీ కాబట్టి మధ్య మధ్యలో కొన్ని షాక్స్ ఉంటాయి గవర్నమెంట్ సైడ్ నుంచి. ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడు ఏ నిర్ణయాలు తీసుకుంటుందో మనకు తెలియదు కాబట్టి మధ్యలో షాక్స్ ఉంటాయి. బట్ అది ఆ రెండు పక్కన పెడితే ఓవరాల్గా భవిష్యత్తు అయితే ఉంది, వాల్యూమ్స్ అయితే ఫ్యూచర్లో బాగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాల్యూమ్స్ అంటే రెవెన్యూస్ బాగా భారీగా పెరగవచ్చు అనమాట. కాబట్టి టాటా పవర్ని లాంగ్ టర్మ్ ఉద్దేశ ఉద్దేశం ఉంటే కంటిన్యూ చేసుకోండి. మంచి కరెక్షన్స్లో, అంటే ఇప్పట్లో భారీ రాకపోవచ్చు, ఇంకా కావాలి అంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మీ ఆలోచన బాగా ఓపిక ఉండాలి, త్రీ టు ఫోర్ ఇయర్స్ పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కొన్ని ఏళ్ల పాటు అక్కడే ఉంటుందండి, బాగా ఇంతకుముందు చెప్పినట్టుగా సతాయిస్తుంది. ఇంకా trading పరంగా షార్ట్ టర్మ్ కోసం అయితే కొంచెం ఆగొచ్చు. ఇక్కడ బాగా దీన్ని ఏమంటామంటే ఓవర్ బాట్ జోన్ అంటాము. ఒక వన్ వన్ వీక్ టూ వీక్స్లో మళ్ళీ స్టాక్ కిందకి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. Short term trade trade pure traders మాత్రం కొంచెం ప్రాఫిట్ తీసుకోండి. బట్ investment పరంగా అయితే మాత్రం కంటిన్యూ చేసుకోమని చెప్తాను. ఇది టాటా పవర్ గురించి. ఇక చాలా స్టాకు ఇది రీసెంట్గా ఇది దగ్గర దగ్గరగా thirty eight percent correct correction చూసాము విత్ ఇన్ డేస్లో అన్నమాట. ఒకటేమో బా భారీగా పెరిగింది, ఇప్పుడు మన టాటా పవర్ భారీగా పెరిగింది. మరోవైపు ఈ మనం చెప్పుకోబోయే స్టాకు భారీగా కరెక్ట్ అయింది. ఇది కూడా లాస్ట్ ఒక డేస్ నెంబర్ ఆఫ్ డే అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో జరిగిన పరిణామం అన్నమాట. అది పేటిఎం. సో పేటిఎం ఒక్కసారి అయిపోయింది, రోజు రోజుకి పడుతూ పడుతూ ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేసింది. సో ఓవరాల్గా ఇప్పుడు వాల్యూ పరంగా చూసుకుంటే, అంటే దీని వాల్యూ మార్కెట్ క్యాప్ కానీ గమనిస్తే థర్టీ ఎయిట్ థౌజండ్ క్రోర్స్ అనమాట. రీసెంట్గా ఇది దగ్గర దగ్గరగా థౌజండ్ రూపీస్ దాకా వెళ్ళింది. మంచి ర్యాలీ చూసాము. దానికి దానికి ముందుగానే గమనిస్తే లాస్ట్ మూడు క్వార్టర్లు బ్రహ్మాండమైన రిజల్ట్స్ అనమాట. మరి ముఖ్యంగా లాస్ట్ క్వార్టర్ కానీ గమనిస్తే forty eight forty two percent revenue growth చూసామన్నమాట. అంటే చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. అన్నీ బాగున్న టైంలో సడన్గా దీనికి ఒక షాక్ లాంటిది ఏంటి అంటే అటు ఆర్బీఐ ఒక నిర్ణయం తీసుకుంది. అది ఏంటి అంటే fifty percent sorry fifty thousand rupees loans ఏవైతే ఉంటాయో వాటి మీద కొంచెం టైట్ చేసింది అనమాట. స్క్రూస్ని టైట్ చేసింది. అంటే అటువంటి లోన్స్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా మనీని పక్కన పెట్టుకోండి అన్నట్టుగా చెప్పింది. సో అటువంటి అంటే ఇంకా ఇంకా చెప్పాలంటే అటువంటి అన్సెక్యూర్ లోన్స్ కింద వస్తాయండి ఇవన్నీ కూడా. ఏంటంటే అన్సెక్యూర్ లోన్స్ కింద వస్తాయి. అయితే దానికి పేటీఎంకి సంబంధం ఏంటి? సో పేటీఎం అంటే పేటీఎం బిజినెస్ గురించి అవసరం లేదు. ఆన్లైన్లో డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో వీళ్ళు ఇండియాలో చాలా లీడింగ్ అని చెప్పచ్చు, ముందుకు దూసుకు వెళ్తున్నారు. అయితే అందులో భాగంగా వీళ్ళకి వీళ్ళు ఏంటి అంటే వీళ్ళు డైరెక్ట్గా వీళ్ళు లోన్స్ ఇవ్వరండి, ఎవరికి కూడా డైరెక్ట్గా లోన్స్ ఇవ్వరు. వీళ్ళు ఏంటంటే ఇది పార్ట్నర్, ఛానల్ పార్ట్నర్ అంటారు కదా, పార్ట్నర్స్ అంటే ఎన్బిఎఫ్సిస్తో టైఅప్ పెట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఏడు ఎన్బిఎఫ్సిస్తో టైఅప్ ఉన్నాయి, లైక్ శ్రీరామ్ ఫైనాన్స్ కానివ్వండి, ఆదిత్య బిర్లా, ఇటువంటి కంపెనీస్తో ఆదిత్య బిర్లా ఫైనాన్స్ వాళ్ళతో టైఅప్ పెట్టుకొని వీళ్ళు ఏంటంటే వీళ్ళ ద్వారా ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలి అంటే ఏదైనా మనం టికెట్ బుకింగ్ చేసుకోవాలి, ఫ్లైట్ టికెట్ లేకపోతే హోటల్ బుకింగ్ ఆన్లైన్ చేసుకోవాలి, మన దగ్గర డబ్బు లేదు. సో వీళ్ళ ట్వంటీ థౌజండ్ మనం తీసుకో తీసుకోవచ్చు త్రూ పేటిఎం ద్వారా మనం తీసుకోవచ్చు. ఎవరిస్తారు? పేటిఎం ఇవ్వదు ఇది. ఇప్పుడు ఏదైతే చెప్పానో ఎన్బిఎఫ్సిస్ కంపెనీస్ వాళ్ళు లోన్స్ ఇస్తాయన్నమాట. ఇదంతా కూడా ఫిఫ్టీ థౌజండ్ రూపీ అంటే ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ ఉన్నాయి, ఫిఫ్టీ థౌజండ్ బిలో కూడా ఉన్నాయి. సో ఏమవుతుంది అంటే దీనికి ఈ విధంగా చేస్తే పేటీఎంకి ఏంటంటే కమిషన్ రూపేణా డబ్బులు వస్తాయి. ఇంకా చెప్పాలంటే లాస్ట్ టూ ఇయర్స్లో పేటిఎంలో పేటిఎం రెవెన్యూస్లో మెజారిటీ మెజారిటీ అంతా కూడా ఈ విధంగా వచ్చిన రెవెన్యూసేనండి. Majority revenues. For example last finance last quarter రిజల్ట్స్లో కానీ గమనిస్తే ఈ పోస్ట్ అంటే బై now pay later అంటే బై now pay later అనేది కాన్సెప్ట్ అనమాట ఇది. దీంట్లో కానీ గమనిస్తే ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ వాళ్ళ దాంట్లో ఫిఫ్టీ సిక్స్ పర్సెంట్ రెవెన్యూస్లో రెవెన్యూస్లో fifty six percent buy now pay later మీద వచ్చింది. అందులో మరీ ముఖ్యంగా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఈ ఫిఫ్టీ థౌజండ్ బిలో ఉన్నది అనమాట. కాబట్టి మీకు ఈ ఫిఫ్టీ థౌజండ్ బిలో ఉన్నది ఎంత ఎంతో చూడండి, పేటీఎంకి అంటే ఎంత బిజినెస్ ఇస్తుందో చూడండి. సో మామూలుగా దీంట్లో ఎలా ఉంటుందంటే వన్ మంత్ మీకు జీరో ఇంట్రెస్ట్, దాని తర్వాత లేట్ అయ్యే కొద్దీ మీకు ఇంట్రెస్ట్ పే చేయాల్సి ఉంటుంది, ఈ విధంగా ఉంటుందన్నమాట. సో దీనివల్ల ఏమవుతుంది అంటే అంటే ఇటువంటి లోన్స్ తీసుకునే వాళ్ళ డేటా కానీ గమనిస్తే అందరూ కూడా కొత్తగా తీసుకున్నారు, వాళ్ళకి ఎటువంటి క్రెడిట్ హిస్టరీ లేదు, రేపొద్దున డిఫాల్ట్ కావడానికి అవకాశాలు ఉంటాయి. ఇటువంటి ఉద్దేశంతో ఆర్బీఐ స్క్రూస్ని టైట్ చేసింది. సో పేటీఎం ఏంటంటే ఇంకా అంటే గవర్నమెంట్ నుంచి అంటే ఆర్బీఐ నుంచి గట్టిగా రాకపోయినా పేటీఎం వాలంటరీగా ఈ ఫిఫ్టీ థౌజండ్ బిలో నుంచి ఎగ్జిట్ అయిపోతున్నామని చెప్పడం జరిగింది. దాని కారణంగా ఈ స్టాక్ ఒక్కసారి క్రాష్ అయింది. సో నా ఉద్దేశం ప్రకారము అయితే వీళ్ళు మా ఫోకస్ అంతా ఇక్కడ నుంచి ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ మీద ఫోకస్ చేస్తాము అన్నట్టుగా వీళ్ళు చెప్పారు.
కాకపోతే ఏంటంటే ఇమీడియట్గా బిజినెస్ అయితే ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళకి దీనివల్ల డ్యామేజ్ అయిన ఏదైతే ఉందో, ఇప్పుడు వస్తున్న I mean ఈ న్యూస్ వల్ల డ్యామేజ్ అయిన బిజినెస్ మళ్ళీ ఫిఫ్టీ థౌజండ్ అబో ఆల్రెడీ ఉన్నారు. దాన్ని పెంచుకోవడం అంటే అంత ఈజీ కాదు. చాలామందికి ఎక్కువ చిన్న చిన్న అమౌంట్లు కావాల్సి ఉంటుంది, అంతేగాని పెద్ద అమౌంట్లు ఇమీడియట్గా వీళ్ళ ద్వారా మనకి పెద్దగా ఉండవు. కాకపోతే బిజినెస్ పరంగా అదర్ స్ట్రాటజీస్తో వీళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఓవరాల్గా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భవిష్యత్తు దృష్ట్యా దృష్టిలో పెట్టుకుంటే ప్రస్తుతం ఉన్న వాల్యూ పరంగా, ప్రస్తుతం ఉన్న వాల్యుయేషన్స్ పరంగా, అంటే రీసెంట్ కరెక్షన్ తర్వాత కొంచెం ఈ లెవెల్లో ఆగొచ్చు. అంటే ఇమీడియట్గా బౌన్స్ అయ్యి ఇమీడియట్గా స్ట్రాంగ్ బౌన్స్ అయ్యి ముందుకెళ్తుందని చెప్పలేము. కాకపోతే ఏంటంటే ఈ లెవెల్లో ఆగొచ్చు. కాబట్టి కొత్తగా కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్లోగా మీరు స్టార్ట్ చేయండి. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ ఆర్గనైజేషన్ పరంగా మంచి ఎప్పటికప్పుడు నిర్ణయాలు మార్చుకుంటూ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనమే చూసాం బై now pay later అనేది. సో ఇటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఏంటంటే మంచి మంచి బిజినెస్ మోడల్ అండి ఒక విధంగా చెప్పాలి అంటే. బట్ దానికి ఏంటంటే బ్రేక్ పడిపోయింది. సో నెక్స్ట్ ఏంటి, ఎందుకంటే వీళ్ళ దగ్గర మంచి డేటా ఉంది. అంటే మనం పే మన అందరు చూసేది ఏంటి అంటే మనం పే చేస్తున్నాము పేటిఎం ద్వారా మనీని పే చేస్తాము, అదొకటే చూస్తున్నాం. బట్ దానివల్ల ఏంటంటే వాళ్ళకి మన డేటా అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది, మన అవసరాలు ఏంటో వాళ్ళకి తెలుసు. కాబట్టి భవిష్యత్తులో మళ్ళీ వీళ్ళు దీంట్లోనే మార్పులు తీసుకొచ్చి కొత్త బిజినెస్ ఆలోచనలతో ముందుకు వెళ్తే మాత్రం మళ్ళీ ఫ్యూచర్ బాగుండొచ్చు. కాకపోతే ఈ క్వార్టర్ కాకుండా నెక్స్ట్ క్వార్టర్ నుంచి రెవెన్యూస్లో డిప్ రావచ్చండి. ఖచ్చితంగా రెవెన్యూస్లో డిప్ రావచ్చు. At the same time loss కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనం అనుకుంటున్నట్టుగా ఫిఫ్టీ థౌజండ్ బిలో ఏదైతే ఉందో మనకి buy now pay later concept ఏదైతే ఉందో దాని నుంచి రెవెన్యూస్ దాదాపు జీరో అయిపోతాయి కాబట్టి సో దాని నుంచి బిజినెస్ తగ్గిపోతుంది కాబట్టి ఓవరాల్గా పేటిఎం రెవెన్యూస్ తగ్గొచ్చు. దాని గురించి స్టాక్ పడిపోయింది. ఆల్రెడీ ఈ న్యూస్ అంతా డిస్కౌంట్ అయిపోయిందండి. ఎక్కడి నుంచి కొంచెం కొంచెం కిందకు వచ్చినా కూడా భారీగా డౌన్ అయితే అయ్యే అవకాశాలు లేదు. హయ్యర్ లెవెల్స్లో కొన్న వాళ్ళు ప్రస్తుతానికి హోల్డ్ చేయండి, మళ్ళీ మళ్ళీ హోప్ ఫర్ the best కోసం హోల్డ్ చేయండి. బట్ మళ్ళీ బౌన్స్ కావడానికి మాత్రం చాలా టైం పట్టే అవకాశాలు ఉన్నాయండి. ఇది ఈ వీడియో. ఇంకొక వీడియోలో మళ్ళీ.
Please like, subscribe and share our videos.